నా పేరు డాక్టర్ కొట్టే చెన్నై, రిటైర్డ్ ప్రిన్సిపల్ మరియు నంద్యాల జిల్లా బీజేపీ అధికార ప్రతినిధిని కూడా. రెవెన్యూ శాఖను సంస్కరించాల్సినటువంటి అవసరం చాలా ఉంది. ఈ రెవెన్యూ శాఖలో చాలా చాలా సంస్కరణలు జరగాల్సిన అవసరం ఉంది. ప్రతి సోమవారం జరిగే ప్రజా ఫిర్యాదుల్లో 75% ఈ సమస్యలే, రెవెన్యూ సమస్యలే ఉంటాయి. ఈ సమస్యల వల్ల అనేక మంది హత్యలకు, ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. రెవెన్యూ శాఖను ఆ సిబ్బందే చాలా క్లిష్టతరం చేశారు, ప్రజలకు అందకుండా చేస్తున్నారు. హైదరాబాద్లో ఒక వ్యక్తి ఏకంగా మహిళా తహసీల్దార్ను ఆమె కుర్చీలోనే ఆఫీసు, ఆమె కుర్చీలోనే పెట్రోల్ పోసి తగలబెట్టిన దురంతం మనం చూసాం. దానికి కారణము వారి వేధింపులే. నిజంగా వీరు అనేక రకాలుగా వేధిస్తూ ఉంటారు. డబ్బులు తింటారు, తిప్పుకుంటారు, పనులను సాగదీస్తారు, ఎప్పుడో చేస్తూ ఉంటారు. మేము 5గురు సంతానం మా అమ్మకు. ఆమె చనిపోయాక భూమి పంచుకోవాలని చెప్పేసి సర్వేకు చలానా కట్టి తిరిగి తిరిగి 6 నెలలు తిరిగితే అప్పుడు చేశారు, అది లంచం తీసుకొని. ఆ విధంగా సతాయిస్తారు. ఎక్కువ చోట్ల వీరి నిర్వాహకం వల్లనే ఈ భూతగాదాలు అవన్నీ వస్తుంటాయి, వీళ్ళు చేసిన తప్పుల వల్ల. తహసీల్దార్ office, RDO office, JC office ఇవన్నీ ఎప్పుడు జనాలు తిరుగుతూనే ఉంటారు. ఆఫీసర్ల వాళ్ళు బిజీయే, కానీ ఈ విధంగా తిప్పుకోవటము ప్రజలకు నచ్చట్లేదు. మొన్న సిసోడియా గారు అన్నట్లుగా కలెక్టరు, ఆర్డీఓలు, తహసీల్దారు పలకరు, చెయ్యరు అనే భావనకు జనాలు వచ్చేశారు. కానీ తప్పదు కాబట్టి వాళ్ళు వెంట తిరుగుతూనే ఉన్నారు. ముఖ్యంగా ఈ 15-20 ఏళ్ల నుంచి వస్తున్నటువంటి ఐఏఎస్ వాళ్ళు చాలా రిజిడ్గా ఉంటున్నారు. వారు ఏదో ఆకాశం నుంచి ఊడిపడ్డట్టు ప్రజల మీద వారి సమస్యలపైన మానవీయ కోణంలో ఆలోచన ధోరణి చూడటం లేదు. మేమేదో పెద్ద ఆఫీసర్లం అనే ఫీలింగ్ బాగా ఉంది. ఈ ఉద్యోగంలోకి వచ్చింది ప్రజలకు సేవ చేయటానికి అనే మాట మర్చిపోయినట్లున్నారు. మరి ముస్సోరి ట్రైనింగ్లు ఏం చెప్తున్నారేమో అర్థం కావట్లే. వారు ఎంతకాడికి వారి ప్రోటోకాలు, హోదా, ఆదాయాలు, సౌకర్యాల గురించి ఎక్కువగా ఆలోచన చేస్తూ తపన పడుతున్నారు. ముఖ్యంగా ఆర్డీఓ, జాయింట్ కలెక్టర్, కలెక్టర్ల దర్శనం అయ్యేదే మహాభాగ్యం. పొరపాటున దర్శనం ఇచ్చినా కూడా పొడి పొడి మాటలు చేస్తాం, చూస్తాం అనే మాటతోనే వాళ్ళను వెనక్కి పంపిస్తుంటారు. పని మాత్రం కావట్లేదు. ఒకసారి కలెక్టర్ చేస్తాను అన్నాక అది జరిగి తీరాలి. ఆ రకమైనటువంటి ధోరణి కనిపించట్లేదు. ఈ విధంగా మహానుభావుడు శంకరన్ లాగా జన సమస్యలపై స్పందించే గుణము నేటి తరం ఐఏఎస్లలో కనిపించట్లేదు. డబ్బు సంపాదించేందుకు పాలకుల పాదాల దగ్గర మోకాళ్ళపై మోకరిల్లడానికి సిద్ధపడుతున్నారు. మంచి మంచి అంటే డబ్బులు వచ్చే శాఖలకై నాయకులు చెప్పినట్లు చేస్తూ చిక్కుల్లో పడుతున్నారు అనేకం చూస్తున్నాం మనం. దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాం. మా ప్లాట్లు కబ్జా చేశారని కలెక్టర్కి ఫిర్యాదు 2017లో ఇస్తే వారు సమగ్ర దర్యాప్తు చేసి రిపోర్టు పంపమని తహసీల్దార్కు ఆదేశిస్తే ఆ తహసీల్దార్ గారి పాపం ఆయన మాత్రం తొందరగానే చేసి ఆర్డీఓ గారికి ఇచ్చారు. ఆర్డీఓ గారు కూడా నెలలోపే ఆ రిపోర్టును జేసీ గారికి పంపారు 2018లో. కానీ జేసీ గారి దగ్గర ఇద్దరు మారినా కూడా ఇంతవరకు ఆ ఫైలు 2024లో ఈనాటికి కూడా ఫైలు తెరుచుకోలేదు. అట్లుంటుంది రెవెన్యూ వల్ల పనితీరు. రెవెన్యూ రిజిస్ట్రేషన్ ఈ ఆఫీసుల మధ్య సమన్వయం లేకనే ఈ అన్ని భూ కుంభకోణాలన్నీ కూడా జరుగుతున్నాయి. ఈ కంప్యూటర్ యుగంలో కూడా ఇంత సమన్వయం లేకపోవటం చాలా దారుణం. దీన్ని తప్పించాల్సిన అవసరం ఉంది. వీరిద్దరూ కలయిక వల్లనే ఈ పరిస్థితులన్నీ దాపురిస్తున్నాయి. మరి ఇంతమంది ఐఏఎస్లు, అనుభవజ్ఞులు, మేధావులు ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా ఈ రెవెన్యూ సమస్యల మీద కూలంకషంగా చర్చించి ఒక కమిటీ వేయాలి. వేసి ఈ సమస్యల పరిష్కారానికి ఒక దోవ చూపాలి. లేకపోతే ఎప్పుడూ ఇదే సమస్యలు, ఇతర సమస్యలన్నీ పక్కకు పోతున్నాయి. కాబట్టి ఎంతకాలము ఈ విధంగా చూస్తూ ఉంటాం ఈ కొట్లాట్లు, పీకులాట్లు, ఈ ఫ్రస్ట్రేషన్లు ఇవన్నీ కూడా. దీన్ని తగ్గించుకోవాలంటే తప్పనిసరిగా ఈ రెవెన్యూ శాఖను సంస్కరించాల్సిన అవసరము ఉంది.